హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఎలాంటి ఆలస్యం చేయకుండా మన అమరావతికథలు అనే కథల ప్రవాహంలో ఈరోజు మన యాభై మూడవ కథని మొదలు పెట్టేసుకుందాం. కథ పేరు తల్లి కడుపు చల్లగా. కథ ఇలా మొదలవుతుంది. చలి చలి చలి, ధనుర్మాసం, ఉదయాన మంచు పొరలింకా విచ్చుకోలేదు. పొగమంచు బాగా కమ్ముకోటాన పదడుగుల దూరంలో ఉన్న చింత చెట్లు కూడా కనిపించటం లేదు. పదేళ్ల రంగడు కృష్ణకి స్నానానికి బయలుదేరాడు. చలి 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 ఊ అంటూ వణికిపోయాడు రంగడు. రంగడికి ఓ సంగతి జ్ఞాపకం వచ్చింది. ఓసారి సూరన్న తాతని అడిగాడు, చలి ఎక్కడి నుంచి వస్తుంది తాత అని. ఎక్కడి నుంచో రావటమేంట్రే, నీ గుప్పెట్లోనే ఉంటుంది చలి అన్నాడు సూరన్న. గుప్పెట్లు విప్పేశాడు రంగడు. చలి గిలి పారిపోయింది. ఎగిరి గంతేశాడు. పరుగు పరుగున కృష్ణ ఒడ్డుకు వచ్చాడు. కృష్ణ నిండా పొగమంచు, ప్రవాహం కనిపించటం లేదు. నీళ్లల్లో వేళ్లు పడితే కొంకర్లు పోతున్నాయి. శరీరమంతా చల్లగా మంచు ముద్దయిపోతోంది. రంగడు స్నానం చేయటానికి తటపటాయిస్తూ ఒడ్డునే కూర్చొని నీళ్లపైన పేరుకున్న చలి పొరని చెదరగొడుతున్నాడు. ఇంతలో గుళ్ళోంచి శంఖం మోత వినిపించింది. అమ్మో, ఊరేగింపు బయలుదేరే వేళయింది అనుకుంటూ చెంగున నీళ్లలోకి దుంకాడు రంగడు. బార్ల బార్లుగా ఈది ఇంకా లోపలికెళ్ళి బడుంగును మునిగాడు. కృష్ణ లోపల వెచ్చగా ఉంది, హాయిగా ఉంది. అమ్మ కడుపులో ఉన్నట్లు నిశ్చింతగా ఉంది. కృష్ణ లోలో లోపల అలలు అలలుగా వెచ్చ వెచ్చగా ఒళ్ళంతా ప్రేమగా నిమురుతోంది. రంగణ్ణి ఓసారి వాళ్ళమ్మ ఒళ్ళో పడుకోబెట్టుకొని ఒళ్ళు నిమురుతూ, నువ్వు చక్కగా చదువుకొని గొప్పవాడివి అవ్వాలి అంటూ మౌనంగా చేతులతో రాస్తుంటే ఎంతో హాయి అనిపించింది. మళ్ళీ అంత సుఖంగా ఉంది కృష్ణ కడుపులో. అందుకే తనకి అమ్మ అంటే ఇష్టం, కృష్ణ అంటే ఇష్టం. మళ్ళీ శంఖం మోగింది. అయ్య బాబోయ్, వేళైపోయింది అంటూ గబగబా ఒడ్డుకొచ్చాడు. ఒడ్డుకి వచ్చి రావటంతోటే మళ్ళీ చలి చుట్టుముట్టేసింది. గజగజా వణుకుతూ తుండు పిండుకుంటూ, నేను తప్ప ఇంకెవరూ ఇంత చలిలో స్నానం చెయ్యలేరు అనుకుంటూ పక్కకు చూస్తే ఓ అరవై ఏళ్ల ముసలమ్మ తనలాగే స్నానం చేసి చీర పిండుకుంటుంది. ఆశ్చర్యం వేసింది. ఆ అవ్వ చలికి వణకటం కూడా లేదు. అలా చూస్తున్న రంగడితో అవ్వ అంది, నాయనా నా నాయనా నా కళ్ళు మసకలు, కొంచెం ఈ రాళ్ళు దాటిస్తావా అని. సమాధానం కూడా చెప్పకుండా చేయందించాడు రంగడు. రంగడు అవ్వనే చూస్తున్నాడు. ముఖం నిండా పచ్చగా పసుపు రాసుకుంది. నుదుటి మీద పెద్ద కుంకుమ బొట్టు, వెండి జలతారులా పెద్ద జుట్టు. రాళ్లు దాటిస్తూ రంగడు అడిగాడు, అవ్వా మీదే ఊరు?
ఇంతలో గుళ్ళో మళ్లీ శంఖం మోత. అవ్వ చెప్పే సమాధానం వినకుండా నేను వెళ్ళొస్తానవ్వ అంటూ పరుగు పరుగునింటికొచ్చాడు రంగడు. ఇంటికొచ్చి రావటంతోనే లాగు చొక్కా తగిలించుకొని, అమ్మ నేను ఊరేగింపుకెళ్తున్నా అని దొడ్లో తన తల్లికి ఒక కేక పెట్టి వీధిలోకొచ్చి పడ్డాడు. వీధిలోని తన ఈడు పిల్లలందరినీ పేరు పేరున పిలిచి పదిహేను మంది జట్టుతో గుళ్ళోకి పరిగెత్తాడు. దేవుణ్ణి పల్లకీలో వేంచేపు చేశారు. సన్నాయి మేళంతో ఊరేగింపు బయలుదేరింది. పెద్ద బజారు నిండా ముగ్గులు, ఆ ముగ్గుల మీద పసుపు కుంకుమలు, ఆ పసుపు కుంకుమల నడుమ గొబ్బెమ్మలు, ఆ గొబ్బెమ్మల తలల్లో బంతిపూలు. పల్లకీ హారతి ఉన్న చోటల్లా ఆగుతుంది. దేవుడికి హారతిస్తున్నప్పుడు సన్నాయి ఆగిపోగా భజన సాగుతుంది. ప్రతి ఇంటి ముందు పిల్లలు కూడా హారతి కళ్ళకద్దుకుంటున్నారు. నివేదన చేసిన రేగిపళ్ళు పంచిపెడితే టకటకా నమిలేస్తున్నారు. అలా నాలుగు వీధులు పల్లకీతో తిరుగుతూ ఎన్ని హారతులు కళ్ళకద్దుకున్నారో, ఎన్ని రేగిపళ్ళు నమిలారో, పళ్ళు పులిసిపోయాయి. చల్లమ్మ గారింటి దగ్గర హారతిస్తుంటే రంగడు పక్కకి తప్పుకున్నాడు. ఎందుకంటే ఆ రోజున చల్లమ్మ అప్పడాలు ఎండబెట్టింది. రంగడు వెళ్ళి నాకు అప్పడం ఇవ్వవా అన్నాడు. చల్లమ్మ ఒకటిచ్చింది. అది ఎడంచేత్తో పట్టుకొని మా అమ్మకో అన్నాడు. బడవ, నీకిచ్చిందే కాక మీ అమ్మకు కూడానా, ఫో అంది. రంగడికి చెడ్డ కోపం వచ్చింది. చల్లమ్మని ఇంట్లోకి పోనిచ్చి అప్పడాలన్నీ కుప్పపోసి ముక్కలు ముక్కలుగా తొక్కి పరిగెత్తేచ్చాడు. ఆ తర్వాత పెద్ద గొడవై తల్లి వెళ్ళి క్షమాపణ చెప్పుకోవటంతో సరిపోయింది. అప్పటి నుంచి చల్లమ్మని చూస్తే రంగడికి భయం. ఆ సంగతి తెలిసిన వాళ్ళందరూ రంగడు మా అమ్మకో అని అడగకముందే రెండిస్తారు. పిల్లల సరదా అంతా ఊరేగింపు మీద కాదు, దేవుడి గుళ్ళోకి తిరిగొచ్చిన తర్వాత పెట్టే దద్దోజనం మీద. ప్రసాదం పంచిపెడుతుంటే పిల్లలు ఒకటే గోల. ఇంట్లో చద్ది ఎన్నిసార్లు చేసుకుంటాం కాదు, కానీ ఆ రుచి రాదేం. దద్దోజనం రుచి అంతా కరేవాపా దద్దోజనం రుచి అంతా కరివేపాకులో ఉందిరా అన్నాడు రంగడు. పులిహార రుచి అంతా తిరగమాత మిరపకాయలో ఉందిరా అన్నాడు ఇంకొకడు. రంగడి వంతు వచ్చింది. ఒక చేత్తో చద్ది పెట్టించుకొని రెండో చేయి చూపించి మా అమ్మకో అన్నాడు. అర్చకుడు నవ్వుకొని రెండో చేతిలో కూడా పెట్టాడు. రంగడు సంబరంగా మెట్లు దిగి వస్తుంటే మెట్ల కింద పొద్దున్న కృష్ణ దగ్గర కనిపించిన అవ్వ కనిపించింది. నాయన కళ్ళు కాను కానను పైకి వెళ్ళలేను, కొంచెం ప్రసాదం పెట్టరా అంది. రంగడు చిక్కుల్లో పడ్డాడు. అమ్మకి తనకి ఉంది ప్రసాదం, మా ఇంటికి రా అవ్వ అన్నం పెట్టిస్తా అన్నాడు. అన్నమెందుకురా అయ్యా, ప్రసాదం కావాలి గాని అంది అవ్వ. రంగడు కాదనలేక తన ప్రసాదం అవ్వ చేతిలో పెట్టి ఇంటికి ఇంటికి పరిగెత్తుకొచ్చాడు. గుమ్మంలో స్నానం చేసి నుంచున్న తల్లి చేతిలో ప్రసాదం పెట్టాడు. మరి నీకో అంది తల్లి. నాది గుళ్ళో ఓ అవ్వకిచ్చేశా అన్నాడు రంగడు. మరైతే ఇది నువ్వు తీసుకో అంది తల్లి. కాదు నీకే అన్నాడు రంగడు. కాదు కాదని కొడుకు చేత బలవంతాన తెలిపించింది తల్లి.
ప్రసాదం రుచి అంతా కరివేపాకులో ఉంటుందమ్మా అంటూ కరివేపాకు తల్లి నోటికి అందించాడు రంగడు. రంగడి తల్లి నవ్వుతూ కరివేపాకు చప్పరిస్తూ కొడుకుని ఒళ్ళోకి తీసుకొని నిమిరింది. రంగడికి కృష్ణ కడుపులో స్నానమాడినట్లు అనిపించింది. కథ సమాప్తం. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మా కథా వీడియోలు మీకు బాగా నచ్చినట్లయితే మమ్మల్ని సపోర్ట్ చేయటం కోసం please like, comment, share and subscribe to our channel. Thank you.